నమస్తే, welcome to Rudra TV. Pawan Kalyan నటించిన భారీ చిత్రం hariharaveeramallu జూలై 24న విడుదల కానున్న నేపథ్యంలో చిత్ర బృందం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటోంది. ముఖ్యంగా డిస్ట్రిబ్యూషన్, థియేటర్ ఒప్పందాలకు సంబంధించిన అనేక కీలక సమస్యలను పరిష్కరించడానికి చిత్ర బృందం శరవేగంగా ప్రయత్నిస్తోంది. నిర్మాత రత్నం ఇప్పటికీ థియేటర్ ఒప్పందాలను ఖరారు చేసే పనిలో ఉన్నారు. కఠినమైన ఆర్థిక చర్చల కారణంగా చాలా ఒప్పందాలు ఇంకా పూర్తి కాలేదు. బకాయిలను క్లియర్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్ల అడ్వాన్స్లపై చిత్ర బృందం ఆధారపడుతోంది. కానీ ఇప్పటి వరకు వసూళ్లు ఆశించిన స్థాయిలో లేవు. పవన్ కళ్యాణ్ కి అపారమైన స్టార్ పవర్ ఉన్నప్పటికీ ఈ చిత్రం అతని మరో ప్రాజెక్టు ఓజీ వలె ముందస్తు విడుదల ఊపందుకోవడం ఒత్తిడిని మరింత పెంచుతోంది. చిత్ర నిర్మాతలు ప్రస్తుతం చివరి నిమిషం గందరగోళాన్ని నివారించడానికి దృష్టి సారించారు. థియేటర్ ఒప్పందాలలో జాప్యం బెనిఫిట్ షోలు, టికెట్ ధరల ఆమోదాలు, మొత్తం స్క్రీన్ కేటాయింపులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల విడుదలైన చిత్రాలు టికెట్ ధరల ఆమోదం పొందడంలో జాప్యాలను ఎదుర్కొన్నాయి. బుకింగ్లు మొదలైన కొన్ని గంటల ముందు మాత్రమే ప్రారంభమయ్యాయి. హరిహర వీరమల్లుకు బలమైన ఆరంభం కావాలంటే ఈ రిస్క్ ను భరించలేదు. సానుకూల విషయం ఏంటంటే ఈ చిత్రం సెన్సార్ లాంఛనాలను పూర్తి చేసుకుని అంతర్గత నివేదికల ప్రకారం సానుకూల స్పందనను పొందింది. ప్రస్తుతం ప్రమోషన్లు ఊపందుకుంటున్నాయి. జూలై 20న విశాఖపట్నంలో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేయబడింది. అయితే వేదిక ఇంకా ఖరారు కాలేదు. ఈ కార్యక్రమానికి ఎస్ఎస్ రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాసులతో పాటు పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్, మొత్తం చిత్ర బృందం హాజరయ్యే అవకాశం ఉంది. పరిశ్రమ వర్గాల ప్రకారం రాబోయే 48 గంటలు చాలా కీలకమైనవి. థియేటర్ డీల్స్, స్క్రీన్ కౌంట్స్, వ్యాపార ముగింపులపై కీలక అప్డేట్లు త్వరలో వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతానికి hariharaveeramallu సున్నితమైన, విజయవంతమైన విడుదలను నిర్ధారించడానికి హై స్టేక్స్ స్ప్రింట్లో ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.